హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy అండి. మేము మళ్ళీ పాతాళశంబు మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాము. మేము లాస్ట్ టైం వెళ్ళొచ్చి ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది. మళ్ళీ స్వామి దర్శనానికి వెళ్దామని వెళ్తున్నాము. ఆల్రెడీ మేము కోయంబత్తూరు ఎయిర్పోర్ట్లో దిగామండి. మళ్ళీ కోయంబత్తూరు నుంచి పళనికి వెళ్ళి పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకుని అటు నుంచి ఎర్లీ మార్నింగ్ పాతాళశంబు మురుగన్ టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. ఈసారి నేను నా హస్బెండ్ ఇద్దరం మాత్రమే వెళ్తున్నామండి. స్వామి దర్శనం చేసుకొని స్వామి పవిత్రమైన ఆరు టెంపుల్స్ ఉన్నాయండి, ఆరు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మేము కంపల్సరీ ఆ ఆరు పుణ్యక్షేత్రాలు కూడా దర్శనం చేసుకోవాలి. ప్రతిసారి వచ్చినప్పుడు కంపల్సరీ ఒక పుణ్యక్షేత్రం దర్శనం చేసుకోవాలని మేము కోరికగా కోరుకున్నాము. ఇప్పుడండి మేము పాతాళశంబు మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాము. పల్లి ఫస్ట్ పళనికి వెళ్ళి పళనిలో స్టే చేసుకొని అక్కడి నుంచి పాతాళశంబు మురుగన్ టెంపుల్కి వెళ్తామండి. నేను ఈసారి పాతాళశంబు స్వామికి నేను పట్టు వస్త్రాలు పెట్టాలి అనుకున్నాను. నేను ఇప్పుడు కోయంబత్తూరులో స్వామికి పట్టు వస్త్రాలు షాపింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చి రామ్రాజ్లో షాపింగ్ చేస్తున్నానండి. స్వామికి పట్టు వస్త్రాలు షాపింగ్ చేసుకొని అవి తీసుకొని అక్కడి నుంచి మేము పళనికి వెళ్ళి పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆ రోజు నైట్ మేము అక్కడ పళనిలో స్టే చేసి తెల్లారి మేము పాతాళశంబు మురుగన్కి వెళ్దామని మా ప్లాన్ అండి. స్వామికి పట్టు వస్త్రాలు తీసుకొని మేము పళనికి బయలుదేరామండి. పళనిలో టెంపుల్ తొమ్మిది గంటల వరకు ఓపెన్ ఉంటుందండి. మేము సెవెన్ ఓ క్లాక్ వరకు రీచ్ అయ్యాము. మేము పళనిలో స్వామివారి దర్శనం చేసుకోవాలని గుట్ట మీదకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి వచ్చేసి ఒక రూమ్ తీసుకొని అక్కడ మేము ఫ్రెష్ అప్ అయి అక్కడ రెస్ట్ తీసుకున్నాము. ఎవ్రీ ఎర్లీ మార్నింగ్ మేము త్రీ థర్టీకి లేచి మేము రోజు అవతార్ బాబాజీ గారికి మెడిటేషన్ కంపల్సరీ చేసుకుంటామండి బ్రహ్మ ముహూర్తంలో. మేము అలా త్రీ థర్టీకి లేచి మెడిటేషన్ చేసుకొని అలాగే ఫ్రెష్ అప్ అయిపోయి స్వామి టెంపుల్కి బయలుదేరామండి. ఈసారి మా కోరిక ఏంటంటే స్వామి ఫస్ట్ దర్శనం మేమే చేసుకోవాలని మాకు ఒక కోరిక అండి. అందుకే ఎర్లీ మార్నింగ్ రీచ్ అయ్యాము. కానీ మేము వెళ్ళే వరకు టెంపుల్ ఇంకా ఓపెన్ చేయలేదండి. మేము పాతాళశంబు మురుగన్ టెంపుల్కి రీచ్ అయ్యే వరకు ఫైవ్ ఓ క్లాక్ అయిందండి. కానీ టెంపుల్ ఓపెన్ చేసేది సిక్స్ ఓ క్లాక్కి. మేము వన్ అవర్ అక్కడ వెయిట్ చేసామండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. అంత ఎర్లీ మార్నింగ్ ఆ వైబ్స్ ఇట్లా చాలా బాగున్నాడు. ఇంకా సూర్యోదయం కూడా కాలేదండి. మేము అలా వెయిట్ చేస్తూ ఆ గుడి చుట్టూ అలా ప్రదక్షిణాలు చేస్తూ, ఇదంతా గుడి ముందు భాగం అండి, ఇంకా డెవలప్మెంట్లోనే ఉంది. ఇక్కడ ఫ్రంట్ గేట్ ఇంకా ఓపెన్ చేయలేదు. అలా గుడి చుట్టూ తిరుక్కుంటూ అలా ఆ స్వామి గురించి మాట్లాడుకుంటూ నేను నా హస్బెండ్ అలా వన్ అవర్ టైం పాస్ చేసామండి. అలా టైం పాస్ చేసిన తర్వాత గుడి ఓపెన్ చేశారు. అక్కడున్న పూల షాప్స్ వాళ్ళు కూడా అందరూ మాకు పరిచయం అయ్యారండి. ఎందుకంటే రెగ్యులర్గా వెళ్తున్నాం కదా. మేము పూలదండలు తీసుకొని స్వామికి ఆ పూజకు సంబంధించిన సామాన్లు తీసుకొని పట్టు వస్త్రాలు కూడా తీసుకొని గుళ్ళోకి ఎంటర్ అయ్యాము.
స్వామి టెంపుల్లోకి వెళ్తుంటేనే ఆ వైబ్రేషన్స్, స్వామి మాకు మంచి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటే మాకు ఎంత హ్యాపీగా ఉంటుందంటే టెంపుల్కి వెళ్తుంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. వచ్చిన ప్రతిసారి కొత్తగానే అనిపిస్తుంది. స్వామిని ఎప్పుడెప్పుడు చూడాలి, ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకోవాలని కుతూహలంగానే ఉంటుంది. మాకు ఎందుకు ఇంత అటాచ్మెంట్ మేము ఈ టెంపుల్కి అయ్యాము అంటే, మేము karungali mala వేసుకున్నప్పుడు మేము చాలా చాలా సఫర్ అయ్యామండి. హెల్త్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో చాలా సఫర్ అయ్యాము. అప్పుడే మాకు karungali mala గురించి తెలిసిందండి. మా వాళ్ళు కొంతమంది ఈ పాతాళశంబు మురుగన్ టెంపుల్ దర్శనానికి వచ్చినప్పుడు మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసి మాలలు తెప్పించుకున్నాము. తెప్పించుకొని స్వామిని మంచిగా ఆ దండం పెట్టుకొని, స్వామిని మంచిగా కోరుకొని, ఆ మాల వేసుకొని నిష్టగా మేము ఉన్నందుకు మాకు చాలా మంచి జరిగిందండి. మాకు ఇప్పుడు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్, ఏ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా లేవు. అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయి ఎవ్రీ టైం ఇట్లా దర్శనం చేసుకోవడానికి ఆ స్వామి ఆజ్ఞనే మాకు వస్తుందేమో అని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇక్కడ చూడండి, నా హస్బెండ్ కొన్ని మాలల్ని తను పర్చేస్ చేస్తున్నాడు. తన తర్వాత నేను కూడా కొన్ని మాలలు తీసుకున్నానండి. ఎందుకంటే మాలాగా చాలా మంది సఫరింగ్ లో ఉంటారు. వాళ్ళకి ఇంత దూరం రాలేని వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి, లేక టైం దొరకని వాళ్ళకి మనం ఏదైనా ఇట్లాంటి హెల్ప్ చేయొచ్చు. చేస్తే ఈ మాలకున్న ప్రత్యేకత, ఈ గుడికి ఉన్న ప్రత్యేకత వాళ్ళు తెలుసుకొని స్వామి దర్శనం చేసుకుంటారని ఒక మంచి పనిగా చేస్తున్నామండి. దీంట్లో ఎలాంటి స్వార్థం మాత్రం లేదండి. మేము మొదటగా ఆ మాలలు తీసుకొని స్వామి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చి మనకు మొదట కాలభైరవుడు కనిపిస్తాడండి. కాలభైరవుడి దర్శనం చేసుకొని, ఇలా కాలభైరవుడి దర్శనం చేసుకొని తర్వాత శివ దర్శనం కూడా చేసుకున్నామండి. ఇక్కడ శివుని టెంపుల్ కూడా ఉంటుంది. శివుడు కూడా పాతాళంలోనే ఉంటాడు. శివ దర్శనం చేసుకొని టెంపుల్లోకి ఎంటర్ అయ్యామండి. ఫస్ట్ ఫస్ట్ మనకి గణపతి దర్శనం అవుతుంది. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతికే కదండి చేసేది. గణపతికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని టెంపుల్లోకి ఎంటర్ అయ్యామండి. మన పాతాళ శంభు మురుగన్ టెంపుల్లోకి ఎంటర్ అయ్యాము. మేము చాలా చాలా సంతోషంగా ఉన్నామండి. మేము అట్లా ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఉన్న పూజారి వాళ్ళకు మేము తెచ్చిన పూజ సామాన్లు, కరుంగలి మాలలు, మేము తీసుకొచ్చిన పట్టు వస్త్రములు తనకిచ్చాము. వాళ్ళు మా కళ్ళ ముందే స్వామికి మేము తీసుకుపోయిన పట్టు వస్త్రాలు అలంకరించారు. మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. చాలా అదృష్టంగా కూడా ఫీల్ అయ్యాము. ఎందుకంటే మనం తీసుకుపోయిన పట్టు వస్త్రములు మనం స్వామి మీద చూసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది కదండి. అందుకని చాలా చాలా సంతోషం. నేనైతే చాలా ఎమోషనల్ కూడా అయ్యానండి. ఎందుకంటే ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్నాము. మేము ఈ ప్రతి నలభై ఐదు రోజులకు స్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటున్నాము. ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకుండా, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా మేమందరం ఆరోగ్యంగా ఉన్నామంటే దానికి కారణం ఈ భగవంతుడేనండి. ఈ పాతాళ శంభు మురుగన్ టెంపులేనండి. మీరు కూడా వీలైతే స్వామి దర్శనం తప్పకుండా చేసుకోండి. ఇక్కడ దొరికే కరుంగలి మాలలు, స్వామి పైన నలభై ఐదు రోజులు పూజ చేసిన కరుంగలి మాలలు వేసుకొని మీ లైఫ్ కూడా మంచిగా చేంజ్ అవ్వాలి. మీరు కూడా మీ ఫ్యామిలీ తోటి చాలా హ్యాపీగా ఉండాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎలాంటి బాధ బందీలు లేకుండా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తత్పురుషాయ విద్మహే మహేశ్వరపుత్రాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. సమర్పయామి. ఓం సౌ ప్రణవో శ్రీం శ్రీం క్లీం సౌ నమో నమః.
అలా స్వామివారి హారతి మాకిచ్చిన తర్వాత స్వామి పైన ఉన్న పై పంచ తీసి మా హస్బెండ్‌కి అంటే నా భర్తకి తలపాగలాగా చుట్టి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. మేము ఎంత సంతోషంగా ఫీల్ అయ్యామంటే ఆ స్వామియే మాల చేపిచ్చారు, మాకు మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు అని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మేము ఎంతో ఎంతో పుణ్యం చేసుకొని ఉంటే మేము ఇన్ని సార్లు స్వామి దర్శనం చేసుకొని స్వామి బ్లెస్సింగ్స్ తీసుకుంటాం చెప్పండి.
பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு மல்லாண்டு மணிவண்ணன் நூறாண்டு எல்லா வல்ல பாதாள செம்பு முருகப்பெருமான் காத்து ரட்சித்தருள் புரியட்டும்.
నిజంగా మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. అలా తలపాగా చుట్టిన తర్వాత మేమిచ్చిన పూజ సామాన్లు స్వామి దగ్గర పూజ చేసి మా చేతిలో పెట్టారండి. మేము తీసుకుపోయిన కరుంగలి మాలలు మా హస్బెండ్‌కి తీసి ఒకటి మెడలో వేశారు. చాలా మంచి బ్లెస్సింగ్స్ అనిపించాయి. చాలా మంచి వైబ్స్ అనిపించాయండి. ఎర్లీ మార్నింగ్ ఆ బ్రహ్మ ముహూర్తంలో స్వామికి దర్శనం చేసుకొని, చక్కగా మేము స్వామి బ్లెస్సింగ్స్ తీసుకొని మేము వస్తుంటే మాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. మేము అక్కడ చా వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేసి కొంత విభూతి కూడా తీసుకున్నామండి. ఎందుకంటే మేము కొన్ని మాలలు తీసుకొచ్చి ఇక్కడ కొంతమందికి ఇస్తున్నాము. వాళ్ళకి హ్మ్, ఆ విభూతి శక్తి, స్వామి శక్తి కూడా తెలియాలి. తెలిస్తే మీరు కూడా స్వామిని దర్శనం చేసుకొని, మీ లైఫ్‌లను కూడా చేంజ్ చేసుకొని, మీ జీవితాలలో కూడా హ్యాపీనెస్ అనేది వస్తుందని మా యొక్క కోరికండి. చూడండి, మేము విభూతి తీసుకున్నాము. కరుంగలి మాలలు కూడా తీసుకున్నామండి. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మార్నింగ్ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా హస్బెండ్‌కి తలపాగా ఎంత బాగున్నాడు కదా! నేను చాలా చాలా మురిసిపోతున్నానండి. చాలా బాగుంది. టెంపుల్ అంతా ప్రశాంతంగా ఉందండి. ఎర్లీ మార్నింగ్ వస్తాం కదా! ఎక్కువగా ఎవరు ఉండరు. మనకి తెల్లవారుతుంటే చాలా మంది వస్తూ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ దర్శనమే చాలా మంచి దర్శనం అన్నట్టుగా మేము ప్రతిసారి వచ్చినప్పుడు ఎర్లీ మార్నింగే దర్శనం చేసుకుంటామండి. నేను అక్కడ స్వామి ఫోటోలు కూడా కొన్ని తీసుకున్నాను. ఇలా కొన్ని ఫోటోస్ మా రిలేషన్స్ అడుగుతున్నారండి. అంత దూరం వెళ్తున్నారు, మాకు కూడా స్వామి ఫోటో తీసుకురండి అని అడుగుతున్నారండి. అందుకనే నేను కొన్ని ఫోటోస్ తీసుకున్నాను. మా దర్శనాలు చక్కగా అయినాయండి. ఇక్కడ నుంచి మేము పాతాళశంబు మురుగన్ దర్శనం చేసుకున్న తర్వాత తిరుచెందూర్ టెంపుల్‌కి వెళ్దాం అనుకుంటున్నాం. చాలా చాలా పవర్‌ఫుల్ టెంపుల్ అండి. అది కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపులే. చాలా చాలా పవిత్రమైన టెంపుల్. తిరుచెందూరుకెళ్ళి అటు నుండి అటు హైదరాబాద్‌కి మేము మళ్ళీ ప్రయాణం అయ్యామండి. ఈసారి మంచి దర్శనాలు అయ్యాయి. చాలా చాలా సంతోషంగా ఉందండి.
మీరు కూడా ఈ పాతాళశంబు మురుగన్ టెంపుల్‌కి దర్శనంకి వద్దామనుకుంటే మీకు ఎలా ఎళ్ళాలి, ఎలా చేయాలి అనే గైడెన్స్ మేము తప్పకుండా ఇస్తామండి. మీరు ఎలా వెళ్ళాలి అని తెలుసుకోవాలనుకుంటే మా కింది నెంబర్‌కి కాంటాక్ట్ చేయండి. ఇలా నలభై ఐదు రోజులు పూజ చేసిన మాల కావాలనుకున్నా కూడా నా కింది నెంబర్‌కి కాంటాక్ట్ చేయండి. ఓకే అండి. ఇలాంటి మంచి ఆహ్, టెంపుల్‌లో నలభై ఐదు రోజులు పూజ చేసిన మాల వేసుకొని మీరందరూ చాలా బావుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.